అందరి నమస్కారం. నేను మీ komarraju Bharadwaj Sharma. ఈరోజు మనం తెలుసుకోబోయే క్లాసు పంచమ స్థానము. పంచమ స్థానము ఐదవ స్థానం. ముఖ్యంగా దీన్ని పుత్రుస్థానము, పుత్రస్థానం అంటుంటారు. మరి పంచమ స్థానం వ్యక్తి యొక్క పుత్రస్థానం కనుక ఇందులో ఉన్నటువంటి గ్రహాలు వ్యక్తి యొక్క సంతానం గురించి తెలియజేస్తాయి. ఇది ఉన్నతమైనటువంటి విద్యాస్థానం. అదేవిధంగా మనకు వ్యక్తి యొక్క ఉన్నత విద్యను గురించి ఇది ముఖ్యంగా తెలియజేస్తూ ఉంటుంది. వ్యక్తి యొక్క పూర్వ విద్య అంటే మనకి వ్యక్తి యొక్క 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు, 10వ తరగతి వరకు జరిగే విషయాలు మొత్తం కూడా మనకి 4వ స్థానం తెలియజేస్తే, ఉన్నతమైన విద్య, ప్రాథమిక విద్య మనకి 4వ స్థానం, ఉన్నతమైన విద్యను మనము 5వ స్థానంలో తెలుసుకుంటూ ఉంటాము. కాబట్టి పంచమ వ్యక్తి యొక్క పుత్రస్థానం కనుక దీంట్లో ఉన్నటువంటి గ్రహాల వ్యక్తి యొక్క సంతానం గురించి, విద్య గురించి, ఉన్నత విద్య గురించి ఇది తెలియజేస్తుంటుంది. ఇది పూర్వ పుణ్యస్థానము కనుక పూర్వ జన్మ పుణ్యం గురించి కూడా ఇక్కడే మనము తెలియజేస్తుంటుంది. మనిషి బుద్ధికి సంబంధించిన విషయాలు అంటే ఆలోచనలు, లలిత కళలు, పోటీ పరీక్షలు, ప్రేమ సంబంధ వ్యవహారాలు, సంతానము, పూర్వజన్మ విషయాలు మొదలైన మొత్తం కూడా ఈ భావం ద్వారా మనము తెలుసుకోవచ్చు. పంచమ భావము సూచించే ఇతర కారకత్వాలు చాలా ఉన్నాయి. ఒక పంచమ భావం అంటే మనం సంతానం గురించి ఒకటే మనం చూడకూడదు. పంచమ స్థానం మనకి పుత్రుడు గురించి, మంత్రి గురించి, ప్రతిభ గురించి, సంతానం గురించి, శక్తి గురించి, యోగం గురించి, బుద్ధి గురించి, కామము గురించి, ప్రణయము గురించి, ఆత్మ గురించి, వినోదం గురించి అంటే సంతోషం గురించి, మనకుండేటువంటి అభిరుచి గురించి, పోటీ పరీక్షల గురించి, వ్యాపారం గురించి, లేఖనం గురించి, వినయం గురించి, రహస్యం గురించి, స్త్రీ యొక్క ధనం గురించి, మంత్రి పదవి గురించి, మంత్రి పదవి వస్తుందా లేదా విషయాలు మొత్తం మనకు కూడా మొత్తం కూడా 5వ స్థానంలో చూడాలి. వాయిద్యము, మనం వాడేటువంటి వాయిద్యాల గురించి, పాండిత్యము, మనకి వచ్చేటువంటి జ్యోతిష పాండిత్యం గురించి లేదా వేదమంత్ర పాండిత్యం గురించి విషయాలు మొత్తం కూడా మనకి 5వ స్థానంలో చూడాలి. మంత్రం గురించి, విద్య గురించి, మనసు గురించి, వివేకం గురించి, పితృ విత్తం గురించి అన్ని విషయాలు కూడా మనకి 5వ స్థానంలో తెలియజేస్తూ ఉంటాయి.
అన్న యొక్క ప్రధానం గురించి, కావ్య రచన గురించి, దూరంగా ఆలోచించేటువంటి విషయాల గురించి, మనిషి యొక్క గాంభీర్యం గురించి, మనిషి యొక్క ఘనత గురించి, మనిషి యొక్క ఉపాసన గురించి, మనిషి యొక్క స్నేహం గురించి, మనిషి యొక్క మేధాశక్తి గురించి, మనిషి యొక్క దైవభక్తి గురించి, మనిషి యొక్క పుత్రికలు అంటే ఆడపిల్లల గురించి, రాజ్య లాభం గురించి, ప్రేమ విషయాల గురించి, కామోద్రేకము, కామంతో ఉద్రేకంతో ఊగిపోయి ఉంటుంటారు, కామోద్రేకం అంటారు, వాటి గురించి, గర్భధారణ ఎప్పుడు జరుగుతున్న విషయాల గురించి, జూదము, జూదం ద్వారా పోయేటువంటి ఆస్తి గురించి, ఆస్తి క్రయ విక్రయాల గురించి, జూదం ద్వారా ఆస్తి సంపాదిస్తున్న విషయాల గురించి, ఆస్తి క్రయ విక్రయాల లాభ నష్టాల గురించి, అదేవిధంగా తండ్రి ఆస్తి మనకి వస్తుందా లేని విషయాల గురించి, రెండవ సోదరుడు లేదా రెండవ యొక్క సోదరి అంటే రెండవ ఒక తమ్ముడు కానీ రెండవ ఒక చెల్లి కానీ వీరి యొక్క విషయాల గురించి, వాళ్ళు మనతో ఉండేటువంటి విషయాల గురించి, వాళ్ళు మనం సపోర్ట్ చేసే విషయాల గురించి, నౌకరుల యొక్క రహస్య విరోధుల గురించి, పూర్వ పుణ్యం గురించి, సాహిత్యం గురించి, మంత్ర విద్య గురించి, ధోరణి గురించి, బుద్ధి గురించి, తర్వాతిలో జన్మించేటువంటి జన్మ ఏ విధంగా ఉన్న విషయాల గురించి, తర్వాత జన్మ గురించి, యోగం గురించి, విద్యా ప్రాప్తి గురించి, శాస్త్ర జ్ఞానం గురించి, గంధ కర్తత్వం గురించి, అంటే పుస్తకాలు గ్రంథాలు రాస్తూ ఉంటారు, పెద్ద పెద్ద గ్రంథాలు రాస్తారనే విషయాల గురించి, మంత్రతంత్రాలు తెలిసి ఉండడం గురించి, స్త్రీల గర్భాధారణ సంబంధ విషయాల గురించి, సంతానం యొక్క సంఖ్య మరియు వాటి యొక్క శుభాశుభాల గురించి, ఆడవారిలో కలిగేటువంటి PCOD problems గురించి, ఆడవారిలో కలిగేటువంటి గర్భ సంబంధించినటువంటి విషయాల గురించి, సంతానం ద్వారా మనకు కలిగే సుఖ దుఃఖాలకు మొదలైనటువంటి పంచమ భావం ద్వారా మనము తెలుసుకోవచ్చు. పంచమ భావాన్ని మొత్తం కూడా 7 రకాల పేర్లు ఉన్నాయి మనకి. దీని అధికారము ఉదరము, దీని అధికారం ఎక్కడ ఉంటుందంటే ఉదరం మీద, పొట్ట మీద, దీని యొక్క భాగం మీద ఇది బాగా పనిచేస్తూ ఉంటుంది. పొట్ట భాగం అంటే మనకి గర్భం వచ్చేది మొత్తం కూడా పొట్ట భాగం కాబట్టి 5వ స్థానం పొట్ట మీద ఎక్కువగా, ఉదరం మీద ఎక్కువ దీని ప్రభావం చూపిస్తూ ఉంటుంది. పంచమ భావాన్ని మొత్తం 7 పేర్లు ఉన్నాయి.
తనయ భావం అన్నా, బుద్ధిభావం అన్నా, విద్యాభావం అన్నా, ఆత్మజ భావం అన్నా, పంచమ భావం అన్నా, వాక్సర భావం అన్నా, తనుజ భావం అన్నా, ఈ మొత్తానికి కూడా మనకి 7 పేర్లు మొత్తం కూడా 5వ స్థానం మీద వస్తూ ఉంటుంది. ఏదైతే పుత్రస్థానం ఉందో ఇది కోణస్థానం. ఇంతకుముందు 4వ స్థానం కేంద్రస్థానం, ఇది కోణస్థానం. కాబట్టి ఈ 5వ స్థాన దశ నడిచినప్పుడు వ్యక్తిని ఆకాశంలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా పంచమ స్థాన దశ నడుస్తున్నప్పుడు వాడికి బాగా యోగాన్ని కలగజేయడం కోసం చక్రం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక వ్యక్తిగత కారకత్వాలు విషయం ముఖ్యంగా పంచమ భావానికి తెలివితేటలు, మానసిక శక్తి, సామర్థ్యాలు, సామర్థ్యము, అదేవిధంగా శిక్షణ, విద్య, ముందు చూపు, విజయము, నిర్వహణ సామర్థ్యము, సున్నిత జ్ఞానము, విశ్లేషణ శక్తి, భవిష్యత్తు, ఈ మొత్తం కూడా మనకి వ్యక్తిగత కారకత్వాలు మనకి తెలియజేస్తూ ఉంటుంది పంచమ భావము. ముఖ్యంగా శరీరం పైన, దీనిపైన పై కడుపు మీద, పొట్ట మీద, కాలేయం మీద, గ్లాల్ బండర్ల మీద, అదేవిధంగా స్కిన్ మీద ఎక్కువ దీని ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సమాజం విషయంలోకి వచ్చినట్టు ఇది సంతానము గురించి ఎక్కువగా తెలియజేస్తుంటుంది. ప్రేమికుడు ప్రేమికురాలు గురించి తెలియజేస్తుంటుంది. శిక్షణలో ఉన్నవారి గురించి తెలియజేస్తుంటుంది. విద్యార్థుల గురించి తెలియజేస్తుంది. శిష్యుల గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా సామాజిక జీవితం గురించి, మంత్రముల గురించి, వేద సంబంధమైన విషయాల గురించి, ఆశీర్వాదం గురించి, యంత్రాల గురించి, తాయెత్తుల గురించి ఇది ముఖ్యంగా 5వ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ఇది 5వ స్థానంలో మనం చూసేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. కాబట్టి పంచమ స్థానం ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే, ముఖ్యంగా పంచమ స్థానం సంతానంతో పాటు వ్యక్తి యొక్క ఉన్నత విద్యాస్థానము. కొంతమంది 10th class రాగానే మా వాడు బీటెక్ చేస్తారండి, అమెరికా వెళ్తారని అడుగుతుంటారు. కాబట్టి ఉన్నత విద్యాయోగం. కాబట్టి అలాంటి విషయాలు మొత్తం కూడా మన పంచమ స్థానం చూడాలి. పూర్వజన్మలో ఎంత పుణ్యం కట్టుకున్నాను అనే విషయాలు తెలుసుకోవాలి. వచ్చే జన్మలో ఎలాంటి జీవనం కలుగుతున్న విషయాలు మొత్తం కూడా మనకి పంచమ స్థానం వల్లే తెలుస్తూ ఉంటుంది. ఇది పంచమ భావం గురించి. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. కింద మాత్రం కామెంట్లో మీ యొక్క సందేహాల కంటే ఈ క్లాస్ ఏ విధంగా చెప్పే విషయాలు మొత్తం కూడా తెలియజేసినట్టయితే దాన్ని నేను చూడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. తదుపరి క్లాస్లో మనం తెలుసుకోబోయే క్లాస్ ఏంటంటే 6వ స్థానము.
షష్టమ స్థానము. దీన్ని ఆరోగ్య స్థానం అంటున్నాం, దీన్ని మనం శత్రుస్థానం అంటున్నాం. ఇది ఆరోగ్యం గురించి, శత్రువు గురించే కాదు, దీంట్లో చాలా రకమైనటువంటి భయంకర విషయాలు మనకి ఆరవ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఆరవ స్థానం ఏదైతే ఉందో ఉపచయ స్థానము, దీని గురించి వివరంగా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. దాన్ని వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.